It's a chala clear sky. Surid is manding, it's too hot, చెమట కోటింగ్.
ఏమైందిరా షూకి అట్లా డిస్టర్బ్ చేస్తున్నావు?
ఏడుకోదాం అనుకుంటున్నావు రెడీ అయ్యి?
మా కాలేజ్కి పోతున్నా, అందుకే రెడీ అవుతున్నా.
Bad light weather, you stupid.
అవసరమే మళ్ళీ మా కాలేజ్ ఉందో నన్ను మిస్ అవుతారు, ఈ బ్యూటీ అమ్ములు రాలేదని.
వచ్చినావు పెద్ద అందగత్తి మిషన్ సీన్ ఉంది అమ్మో.
హలో, నీకన్నా నేను తెల్లగానే ఉన్నా, డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో.
సరే పో ఎండల.
A few moments later.
ఓరు ఏ ఏ బిచ్చపోలు ఇంట్లోకి రావద్దని తెలియదా?
Krishna.
ఇదేనా మీ బిచ్చపోల సంఘం నేర్పించింది? Useless fella.
ఏం మాట్లాడుతున్నాను? పిచ్చపోలు ఎందుకు పిచ్చపోలు సంఘమేంది?
నువ్వు అనొద్దు, మీరు అనాలి. Respect, give respect and take respect. అయినా కానీ బిచ్చపోలని గేట్ బయటనే ఆపేయాలిగా, గేట్ లోపల డోర్ దాకా పంపించేసిరు.
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఏంది దబాయిస్తున్నావు? పోలీసులో కంప్లైంట్ ఇయ్యాలా ఇట్లా బిచ్చపోలు ఇంటి మీదకి వచ్చి లోపల రాని అది ఇది అంటురని?
ముందు బిచ్చపోలు మాట, తర్వాత బిచ్చపోలు. అసలు నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను?
బిచ్చపోలను బిచ్చపోలు అనుకుంటే ఏమంటారు మరి? ఎట్లుంది చూడు మొహం, గుడి ముందర చిల్లరైన కురటలు.
నువ్వు బాయ్స్కొని కొడతా.
అవ్వా బిచ్చమెత్తుకుపోయిందే కాక మా అమ్మల బ్యాగ్ కూడా ఎత్తుకుపోయినావా? అంటే నువ్వు పెద్ద గజ్జి దొంగవే. ఆగు, నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
అయిపోయిందా? అయిపోయిందా నీ ఓవర్ యాక్షన్?
10 दिन के बाद इधर ही मिलेंगे, 10 दिन के बाद इधर ही मिलेंगे, पार्टी करेंगे, पार्टी करेंगे, जांटा पातेंगे।
కాదమ్ములు, పోయేటప్పుడు మొహం తాజ్మహల్ దగదగ మెరిసిపోయింది, ఇప్పుడైంది డామర్ లెక్క మాడిపోయింది.
బయట ఎండ ఎట్లుంది తెలుసా? ఇప్పుడు కాబట్టి డాంబర్ లాగా అయింది, ఇంకొంచెంసేపు ఉండుంటే మాడిపోయిన అన్నం లాగా అవుతుంది. నేను చదువుటే గ్రేట్ అనుకుంటే ఇంక ఎగ్జామ్స్ ఒకటి, అది కూడా ఎండాకాలంలో. ఒకటి నా పానానికి తిరగనే తిరగదు, రోగం వచ్చినట్టు చేస్తుంది. 5 నెంబర్లో పెట్టినా 1 నెంబర్ లాగా గాలి వస్తుంది. ప్రభుత్వానికి మన మీద జాలి లేదా? ఈ ఎండాకాలంలో ఎగ్జామ్స్ ఎట్లా రాస్తాం? రేపటితో ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఇవన్నీ బేకార్ మీద ఉండేటప్పుడు చదువుకున్నాం. ఇట్లానే ఎనర్జీ తెచ్చుకోవాలి, చదువుకోవాలి, ఫస్ట్ ర్యాంక్ కొట్టాలి ఎట్లయినా. ఈ ఎండాకాలం నన్ను ఆపలేదు. ఎండాకాలం అంటే ఇష్టం ఉండదు.
మమ్మీ బాయ్, నేను క్రికెట్ ఆడనీకి పోతున్నా.
బయట చూసినావా ఎండ ఎట్లా కొడుతుందో? గమ్మున పోయి లోపల కూసోపో.
అరే మమ్మీ ఎండనే కదా మమ్మీ, ఏమైతుంది?
బయట ఎండ చూసినా ఎట్లా కొడుతుందో? ఒక్కసారి చెప్తే వందసార్లు చెప్పినట్టే. గమ్మున పోయి లోపల వండుకోపో.
తిట్టకు మమ్మీ, ఇంటనే ఉండలే నేను.
మమ్మీ బోర్ కొడుతుంది మమ్మీ, శిరీష వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా.
నీకు చెప్పినాగా నీకు బొట్టు పెట్టి చెప్పాలనా? గమ్మున పోయి లోపల కూసోపో.
అరే పక్కనే కదా మమ్మీ.
బయట ఎండ చూసినా ఎట్లా కొడుతుందో? గమ్మున పోయి చదువుకోపో.
అరే చదువుకున్నా మమ్మీ, ఇంట్లోనే ఉంటా మమ్మీ.
మమ్మీ నేను బబ్లు అని టైర్ పంచర్ అయిందంట, పోయేసి వస్తా.
ఎందుకు ఏడుకోతావు? ఎండ దెబ్బ తాకితే హాస్పిటల్ పడితే ఎడికెళ్ళేవాళ్ళు పైసలు. గమ్మున కూసో ఇంట్లో.
సరే ఇంటనే ఉంటా.
మమ్మీ నేను షాప్కి వెళ్తున్నా, నీకేమన్నా కావాలా?
నీకేమన్నా ఇంట్లో లక్షలు దాచి పెట్టినా? గమ్మున పోయి చదువుకోపో.
చదువుతున్నా మమ్మీ.
బోర్ కొడుతుంది అమ్మ నాకు.
నేను చిన్న ఫంక్షన్ ఉంది, బయటికి వెళ్ళొస్తా. మీరిద్దరు నేను వచ్చే వరకు ఇంట్లోనే ఉండాలి.
ఎండలు చూసినావా బయట ఎట్లున్నాయో? మమ్మల్ని బయటకు వద్దని చెప్పి నువ్వు బయటకు వస్తున్నావా?
పోతున్నావు ఇప్పుడు?
ఈ ఎండలా చిన్నప్పటి నుంచి నేను ఎన్ని చూడలే.
Aha!
అయితే ఇంట్లో ఉండూరి. ఏందిరా ఇది?
బాగుంది.
మళ్ళీ ఇదేందిరా?
ఎండాకాలం మమ్మీ, చల్లగా ఉంటది.
ఇలా ఎన్ని తాగుతారా?
ఎండాకాలం మమ్మీ, చల్లగా ఉంటది.
ఎవరు కావాలా మీకు? ఎవరు మీరు?
నమస్తే మేడం, అందరు ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు అందరు ఇంటి దగ్గరకు పోయి నేను పైసలు కలెక్ట్ చేస్తున్నా. మీరు కూడా 100 రూపాయలు ఇస్తే ట్యాంకర్ తెప్పిస్తా.
సరే ఇస్తా, తొందరగా చెప్పండి ట్యాంకర్.
ఏం చేస్తాం మేడం, ఎండాకాలం మరి.
A few moments later.
మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
నమస్తే మేడం.
అయిపోయినాయా? ఇప్పటిదాకానే వచ్చినా కదా.
అది 1 అవర్లో అయిపోయినాయి madam. But you should pay 100 rupees for tanker నువ్వు.
ఏందో ఏమో, 100 రూపాయలు ఇస్తా పట్టు.
A few moments later.
మళ్ళీ వచ్చినావేంది నువ్వు?
Sorry to disturb you madam, నేను మీ సూపర్వైజర్ని. మళ్ళీ ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి.
ఇళ్ళన్నీ ఏమైపోయినాయి? భూమి గుంజుకుంటుందా?
ఏం చేస్తాం మేడం, అన్నిటికి వాడుకుంటారు. ఇంకా ఎండాకాలం మనం ఏమంటాం మేడం, ఒకడేమో బకెట్లు నింపుకుంటాడు, డ్రమ్లో నింపుకుంటాడు, బిందెలు అన్ని నింపుకొని పోతున్నారు అందరూ.
అవునా? నేను ఒక్క బిందె కూడా నింపుకోలేదు. ఏందో ఏమో, ఒక్క బిందె కూడా నింపి పెట్టుకోలే నేను. పైసలకైతే వస్తారు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అని. ఏందో ఏమో, ఎండలు బంగారం రేటు పెరిగినట్టే పెరుగుతున్నాయి.
అవునా మమ్మీ, బంగారం రేటు పెరుగుతున్నట్టు పెరుగుతున్నాయి ఎండలు. ఎండలు అయిపోతున్నా నేనైతే. జర ఏసీ వేయొచ్చు కదా నిజంగా.
కరెంటు బిల్లు నువ్వేమన్నా కడుతున్నావా?
ఏసీ కదా మమ్మీ నేను అడిగింది.
కరెంటు బిల్లు నువ్వేమన్నా కడుతున్నావా?
నేనేం అడిగినా మమ్మీ, ఏసీయే కదా అడిగింది.
అవును మమ్మీ, నిజంగా ఏసీ వేపించచ్చు.
ఫ్యాన్ ఉంది, అంత ఉంటే బట్టలు ఇప్పి పండుకో ఫ్యాన్ కింద. అంత ఎండలు ఎట్లుంటుండొచ్చు మేము అప్పుడు? తట్టుకునే శక్తి ఉండాలిరా మాలాగా. మీదైతే నాజుకు పానం, ఎండాకాలం ఎండాకాలం అని మీరైతే ఫ్రిడ్జ్ నీళ్ళు తాగుతారు, మేమైతే అప్పుడు కుండ నీళ్ళు తాగుతుంటే.
సరే మమ్మీ సరే.
పోతే ఎట్లుంటుంటే మేము పేపర్తో ఊపుకుంటుంటే. ఇప్పుడైతే మీకు జనరేటర్లు వచ్చినాయి ఇప్పుడు.
సరే మమ్మీ, ఓకే అంటున్నాం కదా.
అర్థమైనట్టుంది, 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 అర్థమైనట్టుంది.
ఏసీ వేయొచ్చుగా ఎప్పుడైనా.
రామాయణం అంత విని రాముడికి సీత ఏమవుతుంది అన్నట్టుంది మీ పని. చెప్పినా కదా ఏసీ లేదని. తిక్కలేసే ఏసీ తీసి గోడవతల పడేస్తా. పిల్లలతో ఇదే బాధ. అప్పుడు చూసినావా మేము పెంకటింట్లో ఉంటుండే, మేము ఎట్లుంటుండే.
जाटा पातेंगे।